ఫిబ్రవరి 24న Tirupati 894వ జన్మదిన వేడుకలను వైభవంగా నిర్వహిద్దామని టీటీడీ పాలక మండలి చైర్మన్, Tirupati ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ప్రజలకు పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం సాయంత్రం మన Tirupati 894వ జన్మదిన వేడుకల కరపత్రాలను భూమన కరుణాకర్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీటీడీ, Tirupati నగరపాలక సంస్థ సహకారంతో Tirupati పుట్టినరోజు వేడుకల ఏర్పాట్లు జరుగుతాయన్నారు. ఫిబ్రవరి 24వ తేదీన ఉదయం 9 గంటలకు శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం వద్ద నుంచి భక్తి చైతన్య యాత్ర ప్రారంభమవుతుందని తెలియజేశారు. రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి Tirupati పుట్టినరోజును వైభవంగా నిర్వహించుకుందామని పిలుపునిచ్చారు. ప్రపంచంలో మనుషులు ఇంకా పెంపుడు జంతువులకు పుట్టినరోజు పండుగలు నిర్వహించుకుంటారు తప్ప ఊర్లు, ప్రాంతాలకు జన్మదినమంటూ ఉండదని, అయితే 1130వ సంవత్సరం ఫిబ్రవరి 24వ తేదీన దివ్య ముహూర్తంలో జగద్గురు రామానుజాచార్యుల వారు శంకుస్థాపన చేసిన ఊరు మన Tirupati అని తెలియజేశారు. మొదట బ్రాహ్మణ అగ్రహారంగా, గోవిందరాజపురంగా, రామానుజపురంగా ప్రస్తుతం మన Tirupati భాసిల్లుతోందని అన్నారు. మన Tirupati కి మాత్రమే జన్మదినం నిర్వహించుకునే మహద్భాగ్యం దక్కిందని సంతోషం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో కూడా దీన్ని పరంపరగా కొనసాగించాలని విజ్ఞప్తి చేశారు. Tirupati ఆవిర్భావం గురించి గోవిందరాజస్వామి వారి ఆలయంలో సంస్కృతంలో చెప్పే మంత్రాల్లోనూ చారిత్రాత్మకంగా ఉన్న ఆనవాళ్లలోనూ ఉన్నాయని తెలియజేశారు. గత రెండేళ్లు Tirupati జన్మదిన వేడుకలు వైభవంగా జరిగాయని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
మన ఇళ్లలో పెరిగేటువంటి జంతువులకు కూడా కొద్దిమంది పుట్టినరోజు వేడుకలు జరుపుతూ ఉంటారు. కానీ ఒక నగరానికి పుట్టినరోజు ఒకటి ఉంది అన్నది ప్రపంచంలోనే ఒక్క Tirupati కి మాత్రమే దొరికినటువంటి మహద్భాగ్యం. చరిత్రలో ఎన్నో గొప్ప నగరాలు ఉన్నాయి. క్రీస్తుకు పూర్వం 4000 సంవత్సరాల క్రితమే ఏర్పడ్డటువంటి నిప్పర్ ఇలాంటి నగరాలన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోయాయి. చరిత్రకు అంది కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్నటువంటి ప్రాచీన నగరాలు దేనికి కూడా ఫలానా సంవత్సరం ఈ నగరమో ఈ పల్లెనో ప్రారంభమయ్యింది అన్నదానికి ఆనవాళ్లు ఏమాత్రము కూడా లేవు. స్వామివారి పాదపీఠిక అయిన Tirupati నగరానికి మాత్రమే ఆ గొప్ప అవకాశం లభించింది స్వామి అనుగ్రహం కారణంగా. దీనికి రుజువుగా ప్రతిరోజు గోవిందరాజ ఆలయంలో ఒక మంత్ర పుష్పంలో ప్రతిరోజు కూడా ఈ 24/2/1130ని చెప్పే రీతిలో సంస్కృతంలో ఆ రోజు నుంచి ప్రారంభమయ్యింది అన్నటువంటి ఆనవాళ్లే కాకుండా గోవిందరాజ గోపుర శాసనాలలో కూడా ఆనాడు జగద్గురువుల వారు తన 108వ సంవత్సరం, 120 సంవత్సరాలు బ్రతికినటువంటి ఆ మహానుభావుడు తన 108వ సంవత్సరం Tirupati పట్టణానికి విచ్చేసి వెంకటేశ్వర స్వామికి నిత్య పూజలు చేసేటువంటి అర్చకులకు నిలయంగా కొండ మీద నివాసత్వం ఉండటం కష్టం కాబట్టి Tirupati కి దగ్గరగా ఉండే విధంగా వాళ్ళ కోసమని ఈ బ్రాహ్మణ అగ్రహారాన్ని స్థాపించినట్టుగా చారిత్రక ఆనవాళ్లు తెలుపుతున్నాయి.